మీ పెట్టుబడి మీ భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, యుఎస్ఎం my city go ranch లో ప్లాట్ ను బుక్ చేసుకోండి. మీకు ప్లాట్ తో పాటు ఆదాయాన్ని కూడా అందిస్తుంది మన యుఎస్ఎం my city go ranch. ఆదాయం ఏంటి, అదెలా సాధ్యం అనుకుంటున్నారా? అయితే ఎలానో మీరే చూడండి. గో ర్యాంచ్ వెంచర్ లో ప్లాట్ కొనుగోలు చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి రెండు వందల గజాల స్థలంలో శ్రీగంధపు చెట్లు నాటి అవి ఎదిగే వరకు వాటి యొక్క సంరక్షణను I W S T Institute of Wood Science and Technology సైంటిస్టుల పర్యవేక్షణలో కంపెనీయే దగ్గరుండి చూసుకుంటుంది. అలా ఎదిగిన ప్రతి శ్రీగంధపు చెట్టును అమ్మకం ద్వారా వచ్చిన ఆదాయంలో యాభై శాతం ఆ ప్లాట్ కొనుగోలు చేసుకున్న కస్టమర్ కు తప్పకుండా అందుతుంది. ఈ విధంగా ప్లాట్ తో పాటు ఆదాయం కూడా పొందవచ్చు. అంతేకాదండోయ్, వంద శాతం వాస్తుతో డిటిసిపి అప్రూవల్ కలిగి ఆరు ఎకరాల్లో ఓపెన్ రిసార్ట్ నిర్మించి గోరాంచ్ లో ప్లాట్ కొన్న కస్టమర్లకు ఫిఫ్టీన్ ఇయర్స్ ఫ్రీ మెంబర్షిప్ కూడా ఇస్తుంది మన యుఎస్ఎం my city go ranch.